గణేష్ మండపాలు ఏర్పాటు చేసే వారికి డోన్ DSP Srinivasulu కొన్ని సూచనలు తెలియజేశారు. స్థానిక ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వినాయక చవితి ఏర్పాట్లు చేసుకోవడాన్ని చెబుతూ, మండపం ఏర్పాటు చేసుకోవాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరి అని, అలాగే డీజేలకు పర్మిషన్ లేదంటూ సింగిల్ విండో ద్వారా వినాయక చవితి ఉత్సవాలకు అనుమతి ఇస్తున్నట్లు డోన్ DSP Srinivasulu మీడియా సమావేశంలో వెల్లడించారు.
డోన్లో గణేష్ నిమజ్జనానికి సంబంధించి 5 డేస్ పర్మిషన్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. 5 డేస్ ఇచ్చాం. కానీ మూడో రోజు ఎవరైనా చేసుకోవాలన్నా వాళ్ళకి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ మేము అరేంజ్ చేస్తాము, వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా మేము ఇస్తాము. లేదు నాలుగో రోజు, ఐదో రోజు. కానీ మాకు ఒకటి ganeshutsava.net అని ఒకటి యాప్ ఉంది. ఆ యాప్లో వీళ్ళు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నమోదు చేసే క్రమంలో మా దగ్గరికి వస్తే పోలీస్ స్టేషన్కి మేము దగ్గరుండి నమోదు చేయించడం వల్ల వాళ్ళు ఎవరు అనేది మాకు కూడా తెలుస్తుంది. సో నమోదు చేసుకున్న తర్వాత అందులో వాళ్ళు మెన్షన్ చేయాలి, 3 రోజుల 5 రోజుల అని, దాన్ని బట్టి వాళ్ళకి అరేంజ్ చేస్తాము. కానీ మళ్ళీ ఒకసారి అందరికి చెప్పేది ఏమంటే, దయచేసి ఆ డీజేలు ఒకరు గట్టి పెట్టేస్తే పక్కన ఇంకొకరు అక్కడేం పెట్టారు ఇక్కడేం పడదు, ఇక్కడేం పెట్టారు అక్కడేం పడదు. చిన్నపిల్లలకు, వృద్ధులకు ఇదంతా సౌండ్ పొల్యూషన్ తప్ప ఏది లేదు. దయచేసి ఒక సాంప్రదాయబద్ధంగా చెక్క భజన, కోలాటం, మనం తిరుమలలో చూస్తే తిరువీధుల్లో ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు కోలాటం, చెక్క భజన అవి చేసుకుంటూ వెళ్తారు. అది మన సాంప్రదాయం. భరతనాట్యం కావచ్చు, కూచిపూడి కావచ్చు. దయచేసి దాన్ని మర్చిపోవద్దు. ఇది వెస్ట్రన్ కల్చర్. డీజిల్ పెట్టి ఎగిరేది, తాగి ఎగిరేసేది దేవుణ్ణి అవమానించినట్టు. దయచేసి దేవుణ్ణి అవమానించొద్దండి, నిష్టగా ఉండండి. 3 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, మీరు అక్కడ 24/7 ఒకరు ఉండాలా. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు వాళ్ళు చూసుకోవాలా, లైటింగ్ ఏమి ఇంకోటి ఏమి వాళ్ళు మాకు టచ్లో ఉండాలా. దేవుణ్ణి మాత్రం దయచేసి నిష్ఠగా తీసుకెళ్ళండి. స్త్రీలు కానీ ఇంకోరు కానీ గౌరవంగా మర్యాదగా పాల్గొనే ఏర్పాటు మీ కమిటీ వాళ్ళు కానీ లేదంటే ప్రజలు ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే తాగి ఎగిరేయడం వల్ల దానివల్ల నష్టం తప్ప దేవుణ్ణి అవమానించినారు తప్ప ఇంకోటి కాదు. లేడీస్ కూడా పార్టిసిపేట్ చేయలేరు. కాబట్టి ఆ డీజిల్ పెట్టే డబ్బుతో కోలాటం, చెక్క భజన, కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ ఉన్నాయి తిరుమల బ్రహ్మోత్సవాల్లో చేసే. కాబట్టి ఆ రకంగా మీరు చేసుకుంటే మన డోన్ పట్టణంలో ఒక కొత్త ఒరవడి సృష్టించినట్టయితుంది, మనం కంట్రీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. బాబు ఇట్లా కూడా చేసుకోవచ్చు ఉత్సవాలు, తాగి ఎగిరేయడం కాదు, డీజిల్ కాదని. లేకపోతే బైక్ రైడింగ్లో స్పీడ్గా సైలెన్సర్లు తీసి వెళ్ళడం కానీ జరుగుతుంది. ఇప్పటివరకు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు చాలామంది పట్టుకొని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులను కానీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం, ఫైన్ వేయడం జరిగింది. దీనిపైన ఇంకా కొంచెం స్ట్రింజెంట్గా వెళ్తాం. ఎందుకంటే ఒక్కడు ఎవరైనా సైలెన్సర్ తీసి వెళ్తే అప్పుడు గొప్ప అనిపించవచ్చు, కానీ అప్పుడు మేము పట్టుకోలేకపోయినా స్పీడ్ వలన కానీ లేదంటే అతనికి ఏమైనా ప్రమాదం జరుగుతుందో కానీ మేము కొంచెం వెనకడుగు వేసినా నెక్స్ట్ అతను ఎవరో తెలుస్తుంది. పక్కా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. దయచేసి దానికి దూరంగా ఉండండి.